ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఇదే నా మొదటి హెచ్చరిక. మాయ మండల వలలో చిక్కుకున్నావు. నిన్ను పతనం చేయాలనేదే వారి యొక్క లక్ష్యం. దొరికితే మాత్రం సర్వనాశనమే. వారెవరో పేర్లతో సహా వింటే వణికిపోతావు, తప్పకుండా విను అని చెప్పి ఏదో తెలియని సందేశంతో మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి దానికంటే ముందుగా చాలామంది చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో కూడా తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. అటువంటి వారి కోసం సాయినాథుని ఆశీస్సులతో సందేశాలు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయని చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీ జీవితంలో ఆశించిన మార్పులు జరగడం లేదని బాధపడుతూ ఉన్నారా? కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఎటువంటి సమస్య అయినా సరే మీకు బాబావారి సందేశాల్లో తగినటువంటి పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. సాయినాథుడు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరిగి తీరుతుంది. అంత మాత్రమే కాదండి, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా 100% మీకు సక్సెస్ అనేది జరుగుతుంది అన్న నమ్మకంతో మీరు కనెక్ట్ అవ్వండి. వెంటనే మీరు సందేశాలు వినడం ప్రారంభించండి. తప్పకుండా కొన్ని రోజుల్లో మీకు మీ జీవితంలో మార్పులు సంతరించుకుంటాయి. మీ హ్యాపీనెస్ నాతో షేర్ కూడా చేసుకుంటారు. తప్పకుండా మీ జీవితం అంతా కూడా ఆనందమయంగా మారిపోతుంది. వెంటనే కనెక్ట్ అవ్వండి. ఇక సాయినాథుని యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి, నువ్వు ఈ యొక్క మాటను నిర్లక్ష్యం చేయకుండా వినాలి. ఎందుకో తెలుసా? నేను నీకు ఇప్పుడు ఇది ఇస్తున్న మొదటి హెచ్చరిక అన్నమాట. అంటే ఎంతవరకు ఎప్పుడు కూడా నేను నీతో వీరి గురించి ఏమాత్రం కూడా చెప్పలేదు. కానీ ఈ యొక్క మాయ మండల వలలో చిక్కుకుపోతూ ఉన్నావు. ఈ యొక్క రాక్షసుల వలలో నువ్వు కనుక పడ్డావు అంటే కనుక ఇక నీ జీవితం అంతా కూడా సర్వనాశనం అయిపోతుందమ్మా. వాళ్ళు ఎవరో కూడా నీకు చెప్తాను. నువ్వు నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పే ప్రతి ఒక్క మాటను కూడా ప్రశాంతంగా విను. ఏమాత్రం కూడా భయం లేదు. ఎందుకో తెలుసా? ఈ సాయి నీకు తోడుగా, అండగా, రక్షణగా ఉన్నంత వరకు కూడా ఎవ్వరు నిన్ను ఏమీ చేయలేరు అని నీకు తెలుసు కదూ. కానీ బాబా ఉన్నారు కదా, నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు కదా అని చెప్పి నువ్వు కనుక ధైర్యంగా ఉండే ప్రయత్నం చేస్తే కనుక కొంతమంది వ్యక్తుల వలలో మాత్రం ఖచ్చితంగా పడిపోతావు. అది ఎవరో కాదమ్మా, ఆ యొక్క వ్యక్తులు నిన్ను ఇబ్బంది పెట్టాలని, నీకు హాని తలపెట్టాలని చూస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా చెప్పు తల్లి? నిన్ను ఎక్కువగా ఎదగనివ్వకుండా ఉంటే ఒక రకంగా చెప్పాలి అంటే నువ్వు ఏ పని చేస్తూ ఉన్నావు, ఆ పనిలో నీకు ఎంతవరకు విజయం అందుతుంది, ఆ పనిలో నీకు ఎంత డబ్బు వస్తుంది, అయ్యో ఈ పని మాకు చేత కాదే అనేటటువంటి ఒక రకమైనటువంటి ఈర్ష్య వాళ్లకు నిన్ను చూసి, అంత మాత్రమే కాకుండా నువ్వు చేస్తున్న పని వారికి ఏ విధంగానూ చేయడం కూడా చేత కాదు, తెలియదు అనే అసూయ. అంతేకాదు, నువ్వు చేస్తున్న పని నుంచి నువ్వు డబ్బును సంపాదించడాన్ని వారు మింగుడు పడలేకపోతూ ఉన్నారు. అంటే నీకంటూ ఒక ఆదాయం అనేది వస్తుంది కదా, అది చూసి వారి యొక్క రెండు కళ్ళతోటి వాళ్ళు చూడలేకపోతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, నిన్ను ఎలా నాశనం చేయాలి అని చెప్పి గతంలో కొన్ని రకాల పనులు అనేవి వారు చేశారు. కానీ ఆ యొక్క పనులు వారికే బెడిసి కొట్టేలాగా నేను చేశాను. ఎందుకు అంటే నువ్వు చేస్తున్న ఆ పని నువ్వు స్వయం కృషిగా నువ్వు కష్టపడి ఏదైతే ఒక రూపాయిని సంపాదించుకుంటూ ఉన్నావో ఆ సంపాదన నీ నోటి వరకు అందే ముద్దను కాలితో తన్నే ప్రయత్నం చేశారు కుటుంబం అందరూ కలిసి కూడా. కానీ ఆ ప్రయత్నంలో నువ్వు ఎంతో ధైర్యంగా నిలబడి ఆ యొక్క ప్రయత్నాన్ని తిప్పికొట్టి అదే పనిని కంటిన్యూ చేస్తూ ఉన్నావు కూడా. కానీ ఇక్కడితో వారి యొక్క కోపం అనేది చల్లారలేదు, ఇంకాస్త కోపాన్ని పెంచేసుకున్నారు. ఆ విధంగా కోపాన్ని పెంచుకుని వారి యొక్క ఆక్రోశం, వారి యొక్క ఉక్రోషం, వారి యొక్క ఈర్ష్య, అసూయ, ఒక రకంగా చెప్పాలి అంటే ఒక పాము ఎలా అయితే విషాన్ని చిమ్ముతూ ఉంటుందో అలా వారు నీ మీద డైరెక్ట్గా విషాన్ని చిమ్మలేక నీ గురించి దొరికిన వారికి దొరికినట్లుగా చెప్పి వాళ్లకు మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఉన్నవి లేనివి కల్పిస్తూ పుట్టించి మరీ నువ్వు చేయని పనులు కూడా చేశావు అని చెప్పి, నువ్వు చాలా దుర్మార్గురాలివి, నువ్వు చాలా గయ్యాళి దానివి, నువ్వు ఇంట్లో నీ యొక్క భర్తను బిడ్డలను వేధించుకు తింటున్నావు అని చెబుతూ, అంత మాత్రమే కాకుండా నువ్వు ఒట్టి అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కనుక ఒక రకమైన ఘరానా నీకు, ఒక రకమైన పొగరు ఉంటుంది నీకు. వారు బాగుపడుతుంటే అంటే నువ్వు చూడలేకపోవడం అనే ఒక వ్యతిరేకతను, అంటే నిజానికి ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే కనుక నువ్వు బాగుపడుతుంటే వారు చూడలేకపోతూ ఉన్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎదుటివారికి చెప్పే మాట వారు బాగుపడుతుంటే నువ్వు చూడలేకపోతున్నావు, వాళ్ళ ఇంట్లో జరిగే నష్టాలన్నింటికీ నువ్వు నీ ఏడుపే కారణం అని చెప్పి వారు ఏదైనా సరే ఎదుగుతుంటే దాన్ని నువ్వు అడ్డగించే ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పి, వారి పనులకు అడ్డు తగులుతున్నావు అని చెప్పి, ఇలా ఒకటి కాదు రెండు కాదు కొన్ని చెప్పుకోలేని మాటలు కూడా వారు వారి యొక్క బంధు మిత్రులతోటి, అంటే ఇక్కడ ఇద్దరికి కనెక్షన్ ఉన్న బంధుమిత్రులతోటి అందరికీ కూడా వివరించి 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 మరీ నీ మీద చెప్పిన మాట చెప్పకుండా మళ్ళీ వేరే మాట కల్పించి చెబుతూ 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 అవతలి వాళ్ళ యొక్క మనసులో ఇప్పుడు నిన్ను చూస్తే వారికి నువ్వు ఒక చెడ్డదానివి, నువ్వు ఒక గయ్యాళిదానివి, నువ్వు ఒక ఈర్ష్యపరురాలివి, నువ్వు అసలు ఈ యొక్క వాళ్ళకు ముఖ్యంగా మంచిదానివే కాదు అనేటటువంటి ముద్రనైతే పూర్తిగా వారు నీ మీద వేసేశారు. అది నీకు కొన్ని రకాల మాటల వల్ల, కొంతమంది వ్యక్తుల ద్వారా, కొంతమంది చూపుల ద్వారా, కొంతమంది నీతో ప్రవర్తించే తీరు అయినా సరే కానీ నువ్వు గ్రహించగలుగుతున్నావు. ఇప్పుడిప్పుడే అయితే అసలు నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, నేనేం తప్పు చేశాను, నేనేం పాపం చేశాను, ఎవరికి నేను ఏమి అన్యాయం చేశాను, నా మీద ఎందుకు వీరు కక్ష కట్టారు, నా మీద ఎందుకు వీరు నలుగురికి చెబుతున్నారు, నేను వారితో మంచిగానే ఉంటున్నాను కదా, వారు ఏదైనా అవసరం వచ్చినప్పుడు నా చేతనైనంత చేయించుకుంటున్నారు కదా, నాతో మమ్మల్ని మా కుటుంబాన్ని వాడుకుంటూనే ఉన్నారు కదా, అయినప్పటికీ ఎందుకు అంత ఈర్ష్యను చూపిస్తున్నారు అంటే, నిజానికి చెప్పాలి అంటే ఒకరు మన మీద పడి ఏడుస్తున్నారు అంటే కారణం నువ్వు ఏదో గొప్ప పనులు చేసుకుంటూ వెళ్తున్నా అవి వారు చేయలేకపోతున్నారు కదూ. అంటే నిజానికి నువ్వు నీలాగా ఉండడం, నీలో ఏదో ఒక గుర్తింపు ఉండడం, నీకంటూ ఒక స్పెషాలిటీ ఉండడాన్ని వారు పూర్తిగా ఓర్చుకోలేకపోవడం వల్ల జరుగుతున్న పరిణామాలు. నిజానికి చెప్పాలి అంటే వారికి నువ్వు ఏ కీడు చేయలేదు, ఏ అపాయాన్ని కూడా తలపెట్టలేదు. వారి మీద పడి నువ్వు ఏ విధంగానూ కూడా ఏడవడం లేదు. మొత్తం జరుగుతున్నదంతా కూడా ఇక్కడ వ్యతిరేక దశ జరుగుతూ ఉన్నా కూడా, అంటే వారే నీ మీద పడి ఏడుస్తున్నారు, కానీ వారే నీ నాశనాన్ని కోరుకుంటున్నారు, వారే నీ గురించి 10 మందికి చెప్తున్నారు, మళ్ళీ వారే నిన్ను అవసరానికి వాడుకుంటున్నారు. నిన్ను ఒంటరిగా చేయాలి, నిన్ను ఒంటరిగా చూడాలి, నువ్వు ఎవ్వరూ లేకుండా ఒంటరిగా నలిగిపోతే, కుమిలిపోతే, ఏడ్చుకుంటూ ఒక్కదానివి అలా పడుంటే అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. కేవలం ఇద్దరు స్త్రీలు, ఆ స్త్రీలు కూడా సి అనే అక్షరంతో వి అనే అక్షరంతో ఉన్నారమ్మా, మొదలవుతున్నాయి వాళ్ళ మొదటి అక్షరాలు. ఆ యొక్క సి వి అనే అక్షరాలు ఉన్న స్త్రీలు కూడా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఉన్నవారే. అది కూడా మీకు ప్రత్యేకించి ఒకరికి రక్త సంబంధం అయితే మీ యొక్క బంధువుల్లో అంటే మీ యొక్క పార్ట్నర్స్లో అయినా కావచ్చు, మీ దగ్గర వారు అయినా కావచ్చు, వాళ్ళల్లో ఈ పేర్లు ఉంటే కనుక నువ్వు ఖచ్చితంగా నీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుందని అనుకుంటూ ఉన్నాను తల్లి. అయితే మీ యొక్క భార్య భర్త, భార్యాభర్తలు ఉంటారు కదా, అందులో ఒకరికి రక్త సంబంధం అయితే మరొకరికి వారు ఒక అంటే బంధువులు అన్నమాట. ఒకరికి రక్త సంబంధం, మరొకరికి దగ్గరి బంధువులు అన్నమాట. అది కూడా ఆ యొక్క స్త్రీల వల్ల గతంలో మీరు చాలా రకాలటువంటి నష్టాలను పొందారు. కొన్ని కోల్పోయారు, కొన్ని అవమానాలు పొందారు, కొంతమంది చేత మాటలు పడ్డారు. అదేవిధంగా ముద్రలు, అదే ముద్రలు వారు మిమ్మల్ని ఒంటరిగా చేయాలి అని చెప్పి ఇప్పుడు కూడా మళ్ళీ ట్రై చేస్తూ ఉన్నారు. తల్లి, నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? ఎప్పుడైనా సరే కానీ మనిషికి శత్రువులు అనేవారు ఏర్పడ్డారు అంటే ఒక మనిషి మీద ప్రత్యేకించి ఒక రకమైన ఇటువంటి ఈర్ష్యను, చూడలేని తనాన్ని, అసూయను చూపిస్తున్నారు అంటే దానికి కారణం ఒక్కటే ఒకటి, వీడి దగ్గర ఉన్నది లేదా ఈవిడ దగ్గర ఉన్నది వారి దగ్గర లేదు అని చెప్పి. అంటే ఇక్కడ నీ దగ్గర ఉంది, ఆ ఉన్నదాన్ని వాళ్ళు చూడలేకపోతూ ఉన్నారు. అది నీలో ఉండే టాలెంట్ అయినా కావచ్చు, లేకపోతే నీలో ఉండే ఇంకా ఏదో ఒక స్పెషాలిటీ అయినా కావచ్చు. దాన్ని వారికి ఎలా సంపాదించుకోవాలో తెలియదు, నిన్ను తొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారన్నమాట. కనుక నీ దగ్గర ఉన్నదానిని నీకు ఎంత ఉండాలి చెప్పు తల్లి. ఒక మనిషి బాగుపడుతూ ఉంటే చుట్టూ ఉండే కుక్కలు ఎన్నో రకాలుగా అరుస్తూనే ఉంటాయి. ఈ కుక్కల గురించి ఒక రకంగా ఈ మాట వాడకూడదు, కానీ ఇటువంటి మనుషుల గురించి ఆలోచించాల్సిన అవసరం నీకు లేదు. ఎందుకో తెలుసా? ఒకరు నీ నాశనాన్ని కోరుకుంటున్నారు అంటే పెద్ద పెద్ద భగవద్గీతలో చెప్పారు కదా, ఎవరు నీతో ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే వారితో నువ్వు కూడా అదే విధంగా ప్రవర్తించు, అదే న్యాయం, అదే సత్యం, అదే ధర్మం అని చెప్పి నువ్వు ఎవరి కింద కూడా లొంగవలసిన అవసరం ప్రస్తుతానికి నీ యొక్క టైం అనేది రాకపోవచ్చు. కానీ నీకంటూ ఒక టైం వచ్చినప్పుడు దాన్ని వాడుకునే తెలివితేటలు నీకు తెలిసి ఉండాలి.
నువ్వు వారు ఏడుస్తున్నారే, వారు నన్ను ఒంటరిగా చేసేశారే, వారు నాకంటూ ఎవరూ లేకుండా పోయారే, వారు నా మీద చాడీలు చెప్తున్నారే అని చెప్పి ఇలానే నీ యొక్క జీవితంలో వారి ఆలోచనలతో నువ్వు గడిపేస్తూ ఉంటే గనక నువ్వు అనుకున్న కార్యాలు సాధించేది ఎప్పుడు, నువ్వు జరగాలి అనుకున్న పనులు జరుపుకునేది ఎప్పుడు, నీ మీద నువ్వు శ్రద్ధ చూపించుకునేది ఎప్పుడు, నీకంటూ ఒక గుర్తింపును తెచ్చుకునేది ఎప్పుడు? ఇక్కడ ఎవ్వరు కూడా శాశ్వతంగా ఉంటారా? ఆ న్యాయమూర్తిలాగా కళ్ళకు గంతలు కట్టుకుని లేరుగా. అందరూ కళ్ళు తెరుచుకునే చూస్తున్నారు. ఎందుకంటే ఎవరు ఎటువంటి వారు, ఎవరికి ఎవరు ఏ విధంగా చేస్తున్నారు, ఎవరు ఎవరితో ఎలా చెబుతున్నారు, ఎవరి వ్యక్తిత్వం ఎటువంటిది అని అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. కానీ ప్రస్తుతం వారు చెప్పే మాటలకు కొడతారు అంతేకాని నిజానిజాలు వారికి కూడా తెలుసు. సరే పోనీ తెలియకపోతే ఇక్కడ నీ వాళ్ళు నీ మాట విన్నట్లుగా వారి వాళ్ళు వారి మాటలు వింటారు. అక్కడ గొప్పేముంది చెప్పు. కాకపోతే తల్లి ఒకటి తెలుసుకోవాలి, గంపంత కన్నుతో అంటే గంపంత కన్ను పెట్టుకుని లోకమంతా కూడా చూస్తున్నా ఆ ఈశ్వరునికి తెలియదా? ఏదన్నా ఉంటుందా తెలియంది చెప్పు? మరి భగవంతుని మోసం చేయలేరు కదా. కానీ నువ్వు ఇంకా మంచితనం అనే ఒక మనిషి మనసులో పెట్టుకుని వారికి లొంగిపోతూ ఉన్నావు. వారి యొక్క అడుగులకు మడుగులు ఒత్తుతూనే ఉన్నావు. వారు చెప్పిన దానికల్లా తలాడిస్తూ ఉన్నావు. వారి యొక్క అవసరాలను తీరుస్తూనే ఉన్నావు. ఒక పక్క నీకు వారు నాశనాన్ని చేయాలి అని చెప్పి చూస్తుంటే, మరో పక్క నువ్వు వారికి న్యాయం చేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నావు చూడు. ఇంత తెలిసినా కూడా నువ్వు మారకపోతే నీ జీవితాన్ని నీ చేతులతో నువ్వే పతనం చేసుకున్నట్లు అవుతుంది కదా. నీకు నువ్వే నాశనం చేసుకున్నట్లు అవుతుంది కదా. కనుక నువ్వు ఇప్పటికైనా సరే కానీ వాస్తవాలను గ్రహించు తల్లి. ఎప్పుడు కూడా అందరూ నాకు కావాలి, అందరి వల్ల నాకు విలువ పెరుగుతుంది అని చెప్పి అనుకోవలసిన అవసరమైతే లేదు. నీకంటూ ఒక ప్రత్యేకత నీకంటూ ఉంది కదా. నువ్వు కష్టపడు, నువ్వు చెయ్యాలి అనుకున్న పనులు సక్రమంగా చేసుకుంటూ వెళ్ళిపో. నీకంటూ నీ కుటుంబం ఉంది. అక్కడ స్త్రీలు ఏదో చెప్తారు అని చెప్పి భయపడుతూ బ్రతికితే ఎలా అంటే, నీ దృష్టిలో వారు అంత గొప్పవాళ్ళ, అంత దేవుళ్ళ, అంత నిజాయితీపరులా? అన్యాయం చేసే వాళ్ళకే అంత ఉంటే న్యాయంగా బ్రతికే నీకెంతుండాలమ్మా? ఈ రోజున వారు నిన్ను లెక్క లేకుండా చూడవచ్చేమో కానీ ఒక రోజున నీకంటూ ఒక టైం వచ్చే తీరుతుంది, చూస్తావు. ఆ టైంలో వారు నీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడినప్పుడు నువ్వు సహాయం అనేదే చేయవద్దు. నేనే చెప్తున్నాను, చేయకు. ఎందుకో తెలుసా? ఇప్పుడు వారి వల్ల నువ్వు పొందిన ఆ యొక్క నష్టం అనేది పూడ్చలేని నష్టం. ఇప్పుడు వారి వల్ల నువ్వు చెడ్డదానివి అనే ముద్ర వేశారు. చూసావా? ఆ ముద్ర అనేది ఎవరు జీర్ణించుకోలేనటువంటి విషయం. చిన్నప్పటి నుంచి ఎన్నో ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో బాధలను చూసావు, ఎన్నో సమస్యలను నువ్వు తలెత్తుకుని ఆ యొక్క బరువుని మీద వేసుకుని ఒక్కొక్కదాన్ని కూడా జయించుకుంటూ వచ్చి ఈ రోజున ఒక స్థాయిలో నిలబడ్డావు. అటువంటిది వారెవరు తల్లి నిన్ను తొక్కేయడానికి చెప్పు? ఇక్కడంతా ఆ ఈశ్వరుడు చూస్తున్నాడా లేదా? ఆ ఈశ్వరుడికి ఏది తెలియదని అనుకుంటున్నావా? ఆ ఈశ్వరునికి పాపులు ఎవరో తెలుసు, పుణ్యులు ఎవరో తెలుసు. పాపం పాపం చేసే వాళ్ళకి ఎటువంటి శిక్ష వేయాలో తెలుసు, పుణ్యాత్ముల్ని ఎలా కాపాడుకోవాలో కూడా తెలుసు. ఇది కలికాలం బిడ్డ. ఈ కలికాలంలో ఎప్పుడు చేసిన కష్టానికి అప్పుడే ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఎవరు చేసుకున్న కర్మ వారినే మళ్ళీ తిరిగి వచ్చి చుట్టుకుంటుంది. కనుక నువ్వు ఏ కల్మషము లేకుండా, ఏ స్వార్థము లేకుండా, నువ్వు ఒకరి మీద లొంగకుండా, ముఖ్యంగా ఒకరి కింద లొంగాలి అనే ఆలోచన తీసివేసి బిడ్డ. ఎందుకో తెలుసా? దీనివల్లనే నీ యొక్క ఆత్మాభిమానాన్ని నువ్వు చంపుకున్నట్లవుతోంది. అది నీకు నచ్చడం లేదు అని నాకు తెలుసు. కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదేమో అని చెప్పి అడుగు ముందుకు వేసి లొంగే ప్రయత్నం చేస్తున్నావు. దానివల్ల అవతలి వారు నిన్ను అలుసుగా, సులకనగా, ఒక మనిషిలాగానే నీకు గౌరవాన్ని ఇవ్వనప్పుడు నీకు అది ఎంతవరకు సరైంది అని చెప్పి అనిపించుకుంటుంది. తల్లి, ఒక్క మాట చెప్పనా? ఎప్పుడు కూడా పిలిచినప్పుడే వెళ్ళాలి, పలికినప్పుడే పలకాలి. అంతేకాని ఎప్పుడు కూడా నువ్వే మాట్లాడాలి, నువ్వే పలకాలి, నువ్వే నా మనిషి నా మనిషి అనుకుంటే కుదరదు కదా. నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకో, నీ యొక్క ఆరోగ్యాన్ని నువ్వు చక్కగా సరిచేసుకో, ఆనందంగా ఉండు. నీకు నచ్చిన వాళ్ళతో మాట్లాడు, నిన్ను ఇష్టపడే వాళ్ళతో మాట్లాడు, నిన్ను దూరం పెట్టే వాళ్ళకి దూరంగా ఉండు. వారి కోసం నువ్వు జీవించట్లేదు కదా, వారి కోసమే నువ్వు పుట్టలేదు కదా. వారు నీకు విలువ ఇవ్వనప్పుడు నువ్వు వారికి విలువ ఎందుకు ఇవ్వాలి? ఇవన్నీ నీ యొక్క బలహీనతల వల్ల జరుగుతున్న కార్యాలు. నీ యొక్క బలహీనతలు అన్నింటినీ కూడా వారు ముందుగానే కనిపెట్టి నీతో ఆటాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదే బలహీనతలను నువ్వు బలంగా మార్చుకుని చూడు. ఆ యొక్క బలాన్ని వారు కోలుకోలేని దెబ్బతీస్తుంది. ఎప్పుడైనా సరే కానీ ఉన్నదేదో మొహానే చెప్పు, మొహమాట పడవద్దు. అప్పుడు కూడా అసలు యొక్క వ్యక్తులు వాళ్ళు బయటకు వచ్చేది నిజం చెప్పాలి అంటే వారు దగ్గర అవ్వాలని చెప్పి నువ్వు కోరుకుంటున్నావు. వారు ఎంత దూరంగా ఉంటే నీకు అంత అదృష్టం కలిసి వస్తుంది. వారు నీతో ఎంత మాట్లాడకుండా ఉంటే నీకు అంత మంచి తెలిసొస్తుంది.
అంతా మంచే జరుగుతుంది. అంతా లక్ష్మీదేవి నీ ఇంట అడుగు పెడుతుంది, గుర్తుంచుకో తల్లి. ఇవన్నీ కూడా నీ మంచి కోసమే చెప్తున్నాను. ఈ మాయమండల వలలో ఇకనైనా కానీ చిక్కుకోకుండా నీ యొక్క జాగ్రత్తతో నువ్వు ఉండు. ఏది ఎంతవరకు అవసరమో నీకు తెలుసు, ఏది ఎప్పుడు ఎలా చెప్పాలో కూడా నీకు తెలుసు. కనుక చెప్పడమే చెప్పడానికి భయపడుతూ ఉన్నావు. ఆ భయాన్ని పక్కన పెట్టేసి ధైర్యంగా ఉండు. లేకపోతే ఇప్పటికే సగం జీవితం గడిచిపోయింది, మిగతా సగం జీవితం కూడా ఇలాగే భయపడిపోతూ బతికితే జీవితమంతా కూడా పతనమే అవుతుంది, నాశనమే అవుతుంది. నీ చేతులారా నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా చెప్పు? ఇది ఎంతవరకు సరైనది తల్లి? నా మొదటి హెచ్చరికగా నిన్ను ఇప్పుడు హెచ్చరిస్తున్నాను. నువ్వు నీలాగే నీకోసమే సంతోషంతో ఆనందంతో హాయిగా ఆరోగ్యంగా బ్రతుకు. నా యొక్క ఆశీర్వాద బలం నీతో ఎల్లప్పుడూ ఉంటుంది. పాపాత్ముల యొక్క ఆట ఎలా కట్టించాలో నాకు తెలుసు, వారిని నేను చూసుకుంటాను. నువ్వు ఆనందంగా ఉండమ్మా అని చెప్పి నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను అని చెప్పి సాయినాథుడు మనకు ఎంతో చక్కటి సందేశాన్ని అందించారు కదండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ప్రతి కుటుంబానికి కూడా ఉంటారు కదా కొంతమంది. మరి వారి ఆట సాయినాథుడు ఎలా కట్టించేస్తారు అది బాబావారికే తెలుసు. కానీ మనం మాత్రం అనవసరంగా ఆలోచించవద్దండి అని చెప్పి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం మీ అందరికీ గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే కనుక ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ అయితే ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. saibaba సన్నిధి ఛానల్లోకి వచ్చిన వాళ్ళు తప్పకుండా మరొక మంచి సందేశంతో మళ్ళా మీ ముందు ఉండేంత వరకు మీ అందరి ఆశీస్సులు, సాయినాథుని కృప మనందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నానండి. మరి బాబావారు ఏది చెప్పినా ఆ సందేశంలో ఎంతగానో ఆంతర్యం ఉంది. మన జీవితాలను ముందుకు నడిపిస్తూ ఉన్నప్పుడు మనం ఈ మాత్రం చేయలేమా చెప్పండి? చాలామంది చూస్తూ ఉన్నారు ఫ్రెండ్స్, కానీ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోయారు. దయచేసి మీ సపోర్ట్ నాకు అందించండి. మరలా మరలా అడుగుతున్నాను, ఎందుకు అంటే చాలా తక్కువ రీచ్ అవుతుందండి. చాలా కష్టపడి దీని వెనుక ఎంతో కష్టం ఉంటుందని మీకు అందరికీ తెలుసు, గుర్తించండి. మరిన్ని వీడియోలు చేయడానికి మీరిచ్చే నాకు సపోర్టే గొప్ప స్ఫూర్తినిస్తుందని గుర్తుంచుకోండి. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.